పనంతా తొందరగానే అవుతుంది. ఇద్దరు పిల్లలు, మా ఆయన, మా అత్తమ్మ వచ్చింది కదా టూర్ నుంచి. ఇక వంట చేయాలి, బట్టలు పిండాలి అందరివి. ఈ ఒక్కదానికి ఏడైతుంది నర్సక్క, తొందరగా లేస్తేనే కదా అవుతుంది పని. ఆ వచ్చినది మీ అత్త, నాకు తెలియనే తెలియదే, లేదంటే పలకరించడానికి వచ్చేదాన్ని. ఆ వచ్చింది నర్సక్క, 2-3 రోజులాయే. అవును లత, మరి మంచిగుంటుందా మీ అత్త నీతోని? ఆ మంచిగుంటుంది నర్సక్క, నన్నైతే మస్తు ప్రేమ చేస్తుంది, పిల్లలను కూడా చాలా ప్రేమ చేస్తుంది. టూర్కి పోయి నాకు 2-3 చీరలు తెచ్చింది, పిల్లలకు బొమ్మలు అవన్నీ తెచ్చింది. మా అత్త మనసులో ఏముంటుందో కానీ పైకి మాత్రం మంచిగానే మాట్లాడుతుంది నర్సక్క. ఒక్కోసారి సిడుగు బొడుగు చేస్తుంది చిత్రాంగి. ఆమె పేమికి ఏమొస్తుందో ఏమో, ఇక మా ఆయనతో అట్లనే ఉంటది, మాతో అట్లనే ఉంటది, ఎవరితో మాట్లాడకుండా రూమ్ లోనే కూర్చుంటది. ఇక ఇప్పుడు ఆరోగ్యం మంచిగానే ఉంది కదా, ఇక ఆ పిల్లలతోని మాతోని ఇక తిరుగుతుంది, వాళ్ళకి అంతా కూర్చుంటుంది. ఇక బెడ్రూమ్లో ఎక్కువ వండుకుంటలేదు. అప్పుడంటే కాళ్ళు పని చేయలేవు, ఇక తిరగనికి రాలేదు. ఇప్పుడు హాస్పిటల్కి మస్తు ఖర్చు పెట్టి మా ఆయన చూపించే అంత మంచిగానే అయింది ఇప్పుడైతే.